మరి అట్లుంది జనరేషను.
ఇప్పుడు నేను ఫ్రాంక్గా చెప్తున్నా, ఫీవర్ రాగానే ఒక రోజుకే నేనైతే మెడిసిన్ వేసుకోనండి. నేను చెప్తున్నాను కదా, మెడిసిన్స్ ఎంత దూరం కరెక్ట్ చెప్పండి మన హెల్త్కి. అప్పుడు వన్ డే ఇప్పుడు ఫీవర్ వచ్చిందంటేనే మన బాడీ రికవర్ అవ్వడానికి టైం తీసుకుంటుంది. మన ఫీవర్ వస్తే బాధపడతాం, ఫీవర్ రావడం మంచిది. ఎవ్రీ 6 మంత్స్కో 1 ఇయర్కో మన బాడీ దానికి అంత అదే ఇదవుతుంది, రికవర్ అవుతుంది. కాబట్టి నేనైతే మెడిసిన్ తీసుకోను, వన్ డే టైం ఇచ్చేస్తాను. ఇంకా తగ్గ నేను ఎప్పుడైనా ఒకటే చెప్తానండి, జలుబు వారంలో తగ్గింది మందులు వేసుకుంటే, వేసుకోకపోతే 7 రోజుల్లో తగ్గిద్ది.
రెండు సేమే కదా.
ఎందుకు మన సాటిస్ఫాక్షన్ కోసం మనం వేసుకుంటాం. ఇప్పుడు నాకు కోల్డ్ వచ్చినా సరే నేను స్టీమ్ పెట్టుకుంటా.
మీరు మెడిసిన్ వేసుకోరు?
నేను 1 or 2 days నేను మెడిసిన్స్ ఏది యూస్ చేయను.
మరి ఒకవేళ ఆ 1-2 డేస్ లోపలే మీ దగ్గరికి పేషెంట్స్ వస్తే?
ఇప్పుడు నా దగ్గరకు వస్తారు, మేడం ఫీవర్ అంటారు, సరే ఒక ఇంజక్షన్ వేస్తారు. ఇప్పుడు వాళ్ళంతటి వాళ్ళు వచ్చారు, మేడం నాకు ఎక్కువ ఫీవర్ ఉంది 100/102, నేను కూడా 102 అలా వస్తేనే తీసుకుంటాను. నా దగ్గరకు 100 అంటారు, మా నార్మల్ పారాసిటమాల్ మీకు ఇది తెలియదు ఏముంది అవే ఇస్తాము, ఇంజక్షన్ వేసి పంపిస్తాము, వైటమిన్ సిలు అలాంటివి ఇస్తాము. జలుబు నెబులైజేషన్ పెట్టుకోండి అంటాను, స్టీమ్ పెట్టుకోండి అని చెప్తాము. అండ్ ఇంకా ఏంటంటే ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ని నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను.
ఓహో.
కోవిడ్ టైంలో నేను ఇంకొంచెం అవి దాని గురించి చదవడం జరిగింది. ఇప్పుడు ఆయాసము, ఇదంతా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నాయనుకోండి, స్వర్ణముఖి ఆకు దొరుకుతుంది. ఆ ఇంత ఆకు వేడి నీళ్ళలో వేసుకుని మరిగించి దాన్ని ఆవిరి పట్టుకోండి అంట. నేను ఆకు అమ్ముతాను కూడా నా క్లినిక్లో, నేను అవి ఇస్తాను, నాకేం ప్రాబ్లం లేదు. కొన్ని కొన్ని ఆయుర్వేదిక్ మెన్స్ట్రువల్ దానికి ప్లేట్లెట్స్ ఏమైనా తగ్గినా నేను ఆయుర్వేదిక్ పౌడర్స్, నాకు ఆయుర్వేదిక్ డాక్టర్ ఒకరు తెలుసు కాబట్టి ఆయన దగ్గర నుంచి తెచ్చుకుని నేను అడుగుతా, నీకు అలోపతి కావాలా ఆయుర్వేదిక్ కావాలా, I will give that. ఎందుకంటే మన ప్రజలకి మంచి చేయడం కావాలి, అది ఏదైనా సరే. సో నేను అది నమ్ముతాను కాబట్టి అవి కూడా ఇస్తూ ఉంటానన్నమాట.